BMPL Madanapalle న్యూస్ కి స్వాగతం.
పట్టణమందు BRSS బహుజన హక్కుల సాధన సంఘం ద్వారా మా గౌరవనీయులు కృష్ణమూర్తి అన్న గారి ఆదేశాల ప్రకారము మేము గంపల గంగరాజు అనే రాష్ట్ర అధ్యక్షులుగా మేము ఉన్నాము. ఈ సంఘాన్ని మహిళలంతా గుర్తించి మహిళలు సీనియర్ నాయకులైనటువంటి పెద్ద నాయకులందరూ కూడా ఈ సంఘాన్ని గుర్తించి సంఘంలో చేరడము చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తున్నాము. ఈ సంఘానికి మహిళా అధ్యక్షురాలుగా మన ప్రతిభ మేడము అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. మైనార్టీ నాయకులైనటువంటి మన షబానా మేడం గారిని కూడా ఉపాధ్యక్షురాలుగా నియమించడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా మన చిట్టమ్మ గారు కూడా నేను సైతం అంటూ మహిళల్ని ఉత్తేజపరుస్తూ ఆ మహిళా అధ్యక్ష ఆమె కూడా మధ్య అధ్యక్షురాలుగా మేము నియమిస్తున్నాము. ఈ విధంగా మన అనేక సేవా కార్యక్రమాలు చేసిన మన సీనియర్ నాయకుడు మన మిషన్ సుబ్బన్న గారు ఈ కార్యక్రమంలో కోశాధికారి కూడా చేరడము చాలా సంతోషకరమైన విషయమైంది. ఆరు గంగలప్పన్న గారు కూడా పెద్దలు పూజ్యులు, ఆయన కూడా నేను సైతం అంటూ ఆయన రావడము చాలా సంతోషకరంగా అయింది. అదేవిధంగా మన వెంకట్రామన్న ముందుటి నుంచి కూడా మనం ఏదో కార్యక్రమాలు చేయాలా, ఇది మంచిది మనం చేద్దామని చెప్పి మన వెంకట్రామన్న రావడం చాలా సంతోషకరంగా అయింది. దీని అంతటికి కూడా ఏదో చేయాలా నాయన ప్రజలు అనే దీంట్లో ముడ్రామన్న కూడా రావడము మమ్మల్ని అంతా చైతన్యవంతం పరిచేదానికి ఆయన తీసుకోవడము చాలా సంతోషకరమైంది. ఉగ్రాణం శివప్రసాద్ కూడా దీన్ని అన్ని విధాలుగా కూడా ఆయన ముందుండి నడిపించేదానికి ఆయన కూడా కోశాధికారిగా ఆయన రావడము చాలా సంతోషంగా, కోశాధికారి సారీ ఆయన ప్రెసిడెంట్ గా ఆయన రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. పోతే లీగల్ అడ్వైజర్ గా మన ఏ శ్రీనివాస సార్ కూడా సంఘంలో రావడము చాలా సంతోషకరమైన విషయమైంది. ఈ సంఘం ఉద్దేశం ముఖ్యం ఏమంటే బహుజనుల హక్కుల సాధన సంఘం అంటే ఏ అట్టడుగునున్న బహుజనులు ఏ స్థితిగతులు ఏముండాయి దాన్ని గుర్తించడం ముఖ్యంగా ఈ సంఘం ఉద్దేశము. ఈ గుర్తించిన విధానాన్ని IASలకు చేరవేయడము, మన ముఖ్యమంత్రి వర్యులు దృష్టికి తీసుకురావడము, మినిస్టర్ల దృష్టికి తీసుకురావడము, సమస్యలు ఏ విధంగా ఉన్నాయని తెలియజేయడానికే కంకణం కట్టుకున్న ఈ బహుజన హక్కుల సాధన సంఘం సభ్యులందరూ కూడా దీని ముఖ్య ఉద్దేశము.
ఈరోజు చిత్తూరు జిల్లా పుంగనూరులో ఆంధ్ర రాష్ట్ర బహుజన హక్కుల సాధన సంఘం యొక్క విస్తృత స్థాయి సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మహిళా కమిటీని BRS అని మన నామకరణం చేస్తూ ఆంధ్ర రాష్ట్ర బహుజన హక్కుల సాధన సంఘం అధ్యక్షురాలుగా గౌరవనీయులు PS ప్రతిభ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన షబానా గారిని కూడా ఉపాధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. చిట్టమ్మను కార్యదర్శిగాను ఎన్నుకోవడం జరిగింది. అలాగే యువజన అధ్యక్షురాలుగా చైతన్య గారిని ఎన్నుకోవడం జరిగింది. గంపల గంగరాజు అయినటువంటి మన చిత్తూరు జిల్లా నివాసి అధ్యక్షులుగా BRS అని ఏర్పాటు చేసి గత 2 సంవత్సరాల నుండి విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ప్రయాణం చేసి అందరితో కలుపుకొని మనం ఒక కమిటీని నిర్మాణం చేద్దామని చెప్పి ఈ రోజు నూతన సంవత్సరానికి ముందుగానే ఒక కమిటీని శాయశక్తులా మనం కృషి చేసిన దానికి ఒక మంచి కమిటీ మాకు ఏర్పాటు చేయడం జరిగేదానికి అందరూ దోహదపడ్డారు. అదే కాకుండా మన గౌరవనీయులు సుబ్బన్న గారు అందరికంటే యువజన నాయకులు మాదిరిగా ముందుకొచ్చి మాకందరికీ ఒక స్ఫూర్తినిస్తూ సామాన్య ప్రజలు బతికే విధానాన్ని గురించి మాకు తెలియ చెబుతూ మనం ఒక పుంగనూరులో ఒక మంచి సందర్భంలో ఒక ర్యాలీ ఏర్పాటు చేద్దామని చెప్పి వాళ్ళ ద్వారా తెలియజేయడం జరిగింది. అలాగే కూడా మన గంగులప్ప గారు బహుజన హక్కుల సాధన సంఘానికి ఫ్రీగా మన భవనాన్ని ఇస్తాము, మీరు ఎన్ని రోజులైనా ఇక్కడ వచ్చి మన కమిటీని బాగా సహాయం చేసి బడుగు బలహీన వర్గాలకి సహాయక సహకారాలు అందించి ప్రభుత్వానికి వాళ్ళ సమస్యలు తీసుకోపోయి పరిష్కరించుకేదానికి మా శాయశక్తుల మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. మహిళా కమిటీలు అందరూ కలిసి యువజన కమిటీలు, రైతుల కమిటీలు, విద్యార్థి కమిటీలు, మేధావుల కమిటీలు, రిటైర్డ్ ఉద్యోగుల కమిటీలు వేసుకొని మా బహుజన హక్కుల సాధన సంఘము మరింత ప్రజల్లో దూసుకోపోయి సమస్యలు పరిష్కరించుకునే దానికి మేము పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ గౌరవనీయులైనటువంటి ఈ కమిటీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో ఇదే విధంగా ఇతోధికంగా సేవ చేసి ప్రజలకందరికీ మన్నాలు పొందుకుని వాళ్ళ సమస్యలు పరిష్కరించుకునేదానికి మనం అందరూ ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ మహిళా కమిటీలు కూడా ఇక్కడ హాజరైన వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. నమస్కారాలు.